జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఇప్పుడు మనం తెలుసుకోబోయేది దీపం, ప్రమిద, నవగ్రహాలు ఈ మూడింటికి సంబంధం ఏమిటి అనే విషయం దానిపై ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ప్రమిదలో దీపం వెలిగించడం ద్వారా నవగ్రహ ప్రభావ దోషాలను తొలగిస్తుంది. ఏ దేవునికైనా ప్రమిదలో దీపం వెలిగించడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. ప్రమిద, అందులో నూనె, వత్తులు కాంతికి నవగ్రహాలకు సంబంధం ఉంది. ప్రమిదలో నేతిని నింపి దీప ప్రజ్వాలనం చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. ప్రమిదలోని జ్వాలలో మహాలక్ష్మి నివాసిస్తుందని శాస్త్రవచనం. ప్రమిద దీపం సూర్యుడు, నెయ్యి నూనె ద్రవ పదార్థం అనగా చంద్రుడు, వత్తులు బుధుడు. ప్రమిదను వెలిగించడం ద్వారా ఏర్పడే జ్వాల అంగారకుడు. ఈ జ్వాల నీడ భూమిపై పడుతుంది. ఇది భూమికి సంకేతమైన రాహువును సూచిస్తుంది. జ్వాలలో కాంతినిచ్చే పసుపు రంగు గురువు. దీప ప్రజ్వాలనం ద్వారా ఏర్పడే మసిలాంటి నల్లటి రంగు శనికి సంకేతం. దీప ప్రజ్వాలనం ద్వారా ఏర్పడే కాంతి జ్ఞానం, ఇది కేతువుకు సంకేతం. ప్రమిదలోని వత్తులు వెలుగుతూ తరుగుతూ రావడానికి శుక్రుడు సంకేతం. శుక్రుడు ఆశకు కారకుడని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. జై శ్రీమన్నారాయణ.